హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. నమస్కారము. How are you అండి? నేను ఈరోజు మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ మీ పైన అధికంగా ఉన్నాయంట, ఏమిటో చూద్దాము. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. నా ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పర్సను తన వర్క్ ప్లేసెస్లో, ఫ్యామిలీలో వాళ్ళతోటి డిస్టర్బ్ అయ్యి తనకి మీ పైన ఆలోచనలు అనేటివి అధికంగా అయ్యాయంట. తను మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారంట. తను మీకు చేసిన దానికి సారీ చెప్పి తను మిమ్మల్ని మీ దగ్గర తను క్షమాపణ అనేది కోరుతున్నారు. మీకు చేసిన దానికి మీ పర్సన్ అయితే చాలా పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నాడు. తను ఉరుకుల పరుగుల మీద మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటూ ఉన్నారు. మీ పర్సను మనసు చాలా ఆశ, మిమ్మల్ని తలుచుకున్నప్పుడల్లా ఆనందంగా హ్యాపీగా ఉందంట. మీ లైఫ్లోకి ఎప్పుడు వద్దామా అని మీ పర్సన్ అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు. మీ పర్సన్ని మీరు ఏదో చేశారని మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఏం చేశారండి మీ పర్సన్ని హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట? మీ పర్సను మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. అందుకు మీరు యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe. Me person తన ఇన్ని రోజుల నో కాంటాక్ట్ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్, ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, థర్డ్ పార్టీ పెట్టిన కష్టాల వల్ల మీ పర్సన్ అయితే తను డెవిలిష్ ఎనర్జీ నుండి మీ లైఫ్లోకి రాబోతున్నాడు. తన లైఫ్లో జరిగిన మూమెంట్ల గురించి, టవర్ లాంటి మూమెంట్స్ ఎన్నో జరిగాయి. వాటన్నింటినీ మీ దగ్గరకు వచ్చి తను గడిపిన బందీఖానా లాంటి జీవితాన్ని, నిద్రలేని రాత్రుల గురించి మీ దగ్గర చెప్పుకొని చాలా ఏడవాలని మీ పర్సన్ అయితే భావిస్తూ ఉన్నారండి. ఏదేమైనా మీ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు. అందుకు మీరు ప్రేయర్ చేయండి. యూనివర్స్కి thank you చెప్పండి. తనకి మీ దగ్గరికి వచ్చి సాంగ్స్ పాడుకోవాలని, తను మీతోటి ఎప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా చేయాలని మీ పర్సన్కి అయితే అనిపిస్తూ ఉందంట.
కానీ మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారంట. మీ పర్సన్కి మిమ్మల్ని చూస్తే భయమేస్తుందంట మీ దగ్గరికి రావాలంటే. ఎందుకంటే తను చేసిన దానికి తప్పులన్నీ మీ పైన వేసేసి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారంట. తను మళ్ళీ తిరిగి రావడానికి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారంట. మీ పర్సన్ వస్తే మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా అండి? మీ పర్సన్కి చాలా చాలా బాధగా అనిపిస్తుందంట. ఏడవాలనిపిస్తుందంట, నవ్వాలనిపిస్తుందంట, రకరకాలుగా అనిపిస్తుందంట. ఆ ఫీలింగ్స్ అన్నీ మీకు చెప్తాడంట. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాడంట. మళ్ళీ మీతోటి తిరిగి రీయూనియన్ అవుతారంట మీ పర్సన్ అయితే. థర్డ్ పార్టీ తనని ఆపేసినా కానీ మీ పర్సన్ అయితే ఏ తాళ్ళతోటి కట్టేసినా కానీ అవన్నీ ఇప్పేసుకొని మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారంట. తను వేరే దగ్గర మీ దగ్గర ఇన్వెస్ట్ చేయాల్సిన టైం అంట. వేరే పర్సన్స్ దగ్గర ఇన్వెస్ట్ చేసినందుకు మీ పర్సన్ అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారట అండి. నా ఈ రీడింగ్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి.